మా మీద మేమేదో అన్నామని విరుచుకుపడతావేంటి అని వేదవతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే వేదవతి అన్న మాటకి అంటూ ఉంటుంది వరలక్ష్మి అయితే, ఏంటత్తయ్య అసలు ప్రతిదానికి నాదే తప్పు అంటారేంటి అని చెప్తూ వరలక్ష్మి కూడా సమాధానం చెప్తూ ఉంటుంది. ఇంతలో ఇక ధర అయితే ప్రతిదానికి నువ్వు అత్తయ్య మీద అరవడం నాకేమో నచ్చలేదు అని ధర చెప్తూ ఉంటే, నువ్వే చెప్పాలి పరువు మర్యాదల గురించి అని ఇద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. ఇక ఆ గొడవలో అనుకోకుండా ఫ్లవర్ వాజ్ అయితే తగులుతుంది వేదవతి తలకి. వేదవతికి తలకి ఫ్లవర్ వాజ్ తగలడంతో అది వరలక్ష్మియే కొట్టిందని చెప్పి వేదవతి అయితే గొగ్గోలు పెడుతుంది. అప్పుడే విష్ణు, ఏంటి ఇంట్లో వాళ్ళని బ్రతకనివ్వాలని నీకు అనిపించడం లేదా, అందరినీ చంపేద్దాం అనుకుంటున్నావా అంటూ విష్ణు అయితే మాట్లాడుతూ ఉంటాడు. ప్రతి దాంట్లో అమ్మదే తప్పని ఎందుకు అంటున్నావు డాడీ, అమ్మ ఏం తప్పు చేసిందని అని అడుగుతూ ఉంటుంది వెన్నెల. అప్పుడే ఇక విష్ణు అయితే, మీ అమ్మ ఏం చేసిందా, మా అమ్మని చంపాలనుకుంది అని అంటూ విష్ణు కూడా సమాధానం చెప్తూ ఉంటాడు. అప్పుడే వెన్నెల అయితే, అమ్మా ప్రతిరోజు మా వల్ల నువ్వు ఇన్ని అవమానాలు పడుతూ ఇక్కడ ఉండలేవు, పద వెళ్ళిపోదాం అని అంటూ ఉంటుంది వెన్నెల అయితే. అప్పుడే విష్ణు ఒక్కసారే షాక్ అయిపోతూ, ఏంటి వెన్నెల ఎక్కడికి వెళ్ళిపోయేది అని అడుగుతూ ఉంటాడు. ఎక్కడికంటావేంటి డాడీ, మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము, ఎందుకు ప్రతి విషయంలో అమ్మదే తప్పంటున్నారు, ఇంకా నానమ్మ ఉందంటే అమ్మని ప్రతి విషయంలో తిట్టడమే, కనీసం ఒక ఆడదాన్నని కూడా చూడటం లేదు అని వెన్నెల చెప్తూ ఉంటుంది. అప్పుడే వైష్ణవి కూడా, నువ్వు చెప్పింది కరెక్టే, కానీ అమ్మని తిట్టింది నానమ్మ కానీ నాన్న కాదు కదా అని అంటూ ఉంటుంది వైష్ణవి. ఇంకా మనం మూడు నెలలు వీళ్లతోనే కలిసి ఉందాము, ఈ మూడు నెలల్లో కూడా వీళ్ళల్లో ఏమీ మార్పు రాకపోతే మన బతుకు మనం బతుకుతాం వెన్నెల అని వైష్ణవి అయితే వెన్నెలతో చెప్తూ ఉంటుంది. నిజమే వై వైష్ణవి, నువ్వు చెప్పింది కూడా కరెక్టే, మూడు నెలలు టైం ఉంది కదా, ఆ టైంలోపు వీళ్ళల్లో ఎటువంటి మార్పు రాకపోతే మనం కూడా ఇక ఇంట్లో నుంచి వెళ్ళిపోదాము, వీళ్ళిద్దరిలో ఎవరికి కూడా మనం అవసరం లేదో, వీళ్ళ పంతాలు వీళ్ళయ్యి అంతే, వీళ్ళకి కావాల్సింది వీళ్ళ పంతాలు నెరవేర్చుకోవడమే, నానమ్మేమో అమ్మని ఇంట్లో ఉండనివ్వదు, ఆ రోజు అసలు ఏం జరిగిందో తెలుసా అని అంటూ ఉంటుంది వెన్నెల అయితే. వెన్నెల వినేవాళ్ళకి చెప్పొచ్చు, మూర్ఖులకి నువ్వు చెప్పవసరం లేదు అని వెన్నెల నోరు నొక్కే వెన్నెలని చెప్పకుండా ఆపేస్తుంది వరలక్ష్మి అయితే. అప్పుడు ఇక వరలక్ష్మి వెన్నెలని వైష్ణవిని తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది వెన్నెల, ఎందుకు సుధా వెళ్ళిపోవాల్సి వచ్చింది, ఎవరేమన్నా అన్నారా సుధాని అని అడుగుతూ ఉంటుంది వరలక్ష్మి అయితే. ఏమోనమ్మా, ఎవరు ఏమీ అనడు, మా ఎదురు మాత్రం ఎవరు ఏమీ అనలేదు, కానీ సుధా అత్త ఎందుకో వెళ్ళిపోయిందో అర్థం కావడం లేదు అని చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే సుధాకి ఫోన్ చేస్తుంది. సుధా ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక సుధాని కలవడానికి ఇంటికైతే వెళ్తుంది వరలక్ష్మి. ఏంటి వరమ్మ, సుధాకి ఏమైంది, ఎందుకు తను అలా ఉంది అని అడుగుతూ ఉంటుంది.
సరస్వతి అయితే. ఇక సరస్వతి అడిగిన మాటకి ఏమోనమ్మా నాకు తెలీదు, తను ఎందుకు అలా బాధపడుతుందో తెలియడం లేదు అని సుధా దగ్గరికి వెళ్తుంది. అప్పుడే సుధా ఏడవడం చూసి ఇక అప్పుడు అంటూ ఉంటుంది వరలక్ష్మి, ఏమైంది సుధా, నీలో నువ్వే కుమిలిపోతే ఇది సమస్యలు తీరవు కదా, చెప్పు ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది వరలక్ష్మి. ఏమీ జరగలేదోనా, అందరూ నిన్ను తలా మాట అంటుంటే అది నేను చూసి తట్టుకోలేకపోతున్నాను, అందుకే వదిన అని అంటూ ఉంటుంది సుధా అయితే. సరే నువ్వు ఇక్కడే ఉండు, నీకేం కావాలన్నా ఈ వదిన ఉన్న సంగతి మర్చిపోకు అని అంటూ ఉంటుంది. సరే వదిన, నువ్వు నా గురించి ఏమీ ఆలోచించుకో అని చెప్పి సుధా అయితే వరలక్ష్మిని పంపించేస్తుంది. ఇక అజయ్ అయితే మౌనంగా ఉండడం గమనిస్తుంది నందిని. అజయ్ మౌనంగా ఉండడం గమనించిన నందిని అయితే అంటూ ఉంటుంది అజయ్తో, ఏమైంది అజయ్, ఎందుకు నువ్వు అలా ఉన్నావో అని అడుగుతూ ఉంటే, ఏమీ లేదు, నేను బాగానే ఉన్నాను నందిని అని అజయ్ అయితే అంటూ ఉంటాడు. ఇక అజయ్ అలా అనగానే అప్పుడే ఇక నందిని అయితే అసలు ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అజయ్. ఉదయం చూస్తే సుధా ఎవరికీ చెప్పకుండా ఏడుస్తూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఎవరేమన్నారంటే ఏమీ సమాధానం చెప్పలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇక అజయ్ అయితే అప్పుడు గుర్తు చేసుకుంటాడు, సుధా జీవితాన్ని తను నాశనం చేసిన విషయం గుర్తు చేసుకుంటాడు. అప్పుడే ఇక సుధాతో మాట్లాడాలని అజయ్ అయితే ఇంటికి వెళ్తాడు. ఇక సుధా అయితే అజయ్ని చూసి, ఎందుకు వచ్చారు అజయ్ గారు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి అని అంటూ ఉంటుంది. చూడు సుధా, జరిగిన తప్పులో నాది ఎటువంటి ప్రమేయం లేదో, నేను కావాలని ఇదంతా చేయలేదు అని అంటూ ఉంటుంది ఉంటాడు అజయ్ అయితే. అసలు ఏం జరిగిందో, మత్తులో ఏం చేశానో కూడా నాకు తెలియలేదు. అప్పుడు నువ్వే ఆ స్థానంలో ఉన్నావని అనుకున్నాను తప్ప నువ్వు ఉన్నావని అనుకోలేదు, నందిని కనిపించింది నాకు అని అంటూ ఉంటాడు అజయ్. అప్పుడే ఇక సుధా అయితే ఏదేమైనా నాశనం అయిపోయింది నా జీవితం అని సుధా అయితే ఏడుస్తుంది. దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని వెళ్ళిపోమంటుంది అజయ్ని. అప్పుడే ఇక అజయ్ బాధపడుతూ వెళ్ళిపోతాడు. అలా రెండు నెలలైతే గడిచిపోతుంది. గడిచిపోయిన తర్వాత సుధా ఒకరోజు కళ్ళు తిరిగి పడిపోవడంతో సరస్వతి అయితే ఇక సుధాని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. అప్పుడే సుధా అయితే ప్రెగ్నెంట్ అని డాక్టర్ అయితే చెప్తారు. ఇక సరస్వతి గుండె ఆగిపోయినంత పని అయిపోతుంది. అది విని జాను వెంటనే వరలక్ష్మికి ఫోన్ చేస్తుంది. వరలక్ష్మి హాస్పిటల్కి వస్తుంది. సుధాని కొడుతూ ఉంటుంది సరస్వతి. దుర్మార్గురాలా, ఎవరితో తప్పు చేశావే చెప్పవే, పెళ్లి కాకుండానే తల్లివయ్యావంటే పరువు మర్యాద ఏమన్నా ఉంటుందా అని అంటూ ఏడుస్తూ ఉంటుంది సరస్వతి. అప్పుడే ఇక వరలక్ష్మి అయితే అంటూ ఉంటుంది, ఏమైంది, ఎందుకు ఎందుకు కొడుతున్నావు సుధాని అమ్మ అని అడుగుతూ ఉంటే, ఎందుకు కొడుతున్నానంటే ఇది పెళ్లి కాకుండానే తల్లయ్యింది అని అనగానే, పెళ్లి కాకుండానే తల్లయ్యిందా అని అంటూ ఉంటే, సుధా ఏంటిదంతా, ఎవరు ఈ పని చేసింది చెప్పు సుధా అని అడుగుతూ ఉంటుంది వరలక్ష్మి. అప్పుడే ఇక సుధా అయితే అజయ్ గారు అని అనగానే ఒక్కసారి స్టన్ అయిపోతుంది వరలక్ష్మి. ఆ రోజు తాగిన మత్తులో అజయ్ గారు ఎందుకు చేశారో తెలియకుండానే నా పట్ల ఈ అసభ్యంగా ప్రవర్తించారు వదిన అని అనేసరికి స్టన్ అయిపోతూ అన్నీ గుర్తు చేసుకుంటుంది. అప్పుడు ధర ఉదయం నిద్ర లేవంగానే రాత్రి మంచినీళ్లు తాగారా, అలాగా ఇలాగా అని అన్నీ కూడా చెప్తూ ఉంటుంది, గుర్తు చేసుకుంటూ ఉంటుంది. వెళ్ళి అజయ్ని నిలదీస్తుంది. ఆ రోజు విష్ణు నాకు వాటర్ బాటిల్ ఇచ్చాడు, ఆ వాటర్ తాగంగానే నాకు ఏదో తెలియని మత్తు కలిగింది వరలక్ష్మి. ఆ మత్తులో నా పక్కనే ఉంది నందిని అనుకొని నేను సుధాతో అసభ్యంగా ప్రవర్తించాను అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి ఇదంతా చేసింది ధర అని తెలుసుకుంటుంది. ఇక ధర అని తెలుసుకొని ఇంటికైతే వెళ్తుంది. ఇక ధర పీక పట్టుకొని, నువ్వు ఇంతకి తెగిస్తావని అనుకోలేదే, ఆడదానివన్న సంగతి కూడా మర్చిపోయి నువ్వు ఇంతలా ప్రవర్తిస్తావా అని అంటూ వరలక్ష్మి అయితే ధర పీక పట్టుకుంటుంది. అప్పుడే విష్ణు అయితే వరలక్ష్మిని అడిగి నిజం తెలుసుకుంటాడు. నందిని అయితే కుప్పకూలిపోతుంది. అప్పుడే ఇక ధర ఆ రోజు వాటర్ బాటిల్ వాటర్ తాగేశావా అని తన గదిలోకి వచ్చి అడిగిన విషయాలన్నీ కూడా గుర్తు చేసుకొని, ఆ రోజు నువ్వు నా గదికి వచ్చి వాటర్ తాగేశావా ఇవన్నీ అడిగావు అంటే బాటిల్లో ఏం కలిపావు నువ్వు అని అడుగుతూ ఉంటే, ఆ రోజు వేదవతి ఆంటీ వెంటనే వరలక్ష్మిని ఇక్కడి నుంచి పంపించేయాలి అంటే నువ్వు తన పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తే తను వెళ్ళిపోతుందని నేనే ఆ మత్తు ట్యాబ్లెట్లు కలిపాను అని ధర వేదవతి మీద నిందని నెట్టేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికి రాబోయే కథలో జరగబోయేది ఇదే. మరి ఇప్పుడు సుధా జీవితం ఏమవుతుంది, నందిని అజయ్ పట్ల ఎటువంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వంటలక్క సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ని టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.